Hi friends, welcome to the my channel. భారతదేశంలోని పంచభూత లింగాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందిన వాయులింగం కూడా ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. ఈ క్షేత్రంలో పరమేశ్వరుడు స్వయంగా కొలువుతీరి ఉంటాడని, దీనికి నిదర్శనం ఈ లింగానికి ప్రాణం ఉండడమే అని అంటారు. సృష్టి స్థితి లయకారకుడు అయిన పరమేశ్వరుడికి అఖండ భారతదేశంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. అదే దక్షిణ కైలాసంగా పిలువబడే srikalahasti క్షేత్రము. పరమశివుడు లింగ రూపంలో దర్శనమిచ్చే పృథ్వీలింగము, ఆకాశలింగము, జలలింగము, తేజోలింగము, వాయులింగము వీటన్నిటినీ కలిపి పంచభూత శివలింగాలు అంటారు. పంచభూత శివలింగాలలో వాయులింగం ఉన్న పుణ్యక్షేత్రమే srikalahasti. మరి srikalahasti లో దాగి ఉన్న కొన్ని నిజాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో srikalahasti పట్టణము ఉంది. ఈ నది స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డునే ఉంది. ఈ ఆలయాన్ని క్రీస్తు శకము పన్నెండవ శతాబ్దంలో రాజేంద్ర చోళుడు అనే రాజు నిర్మించాడు అని చరిత్ర చెప్తుంది. అతి ప్రాచీనమైన ఆలయమని చెప్పబడే ఈ ఆలయంలో పంచభూత లింగాలలో నాలుగవది అయిన వాయులింగం ఉంది. ఈ ఆలయ గర్భాలయంలో రెండు దీపాలలో ఒకటి ఎప్పుడూ కూడా గాలికి రెపరెపలాడుతూనే ఉంటుంది. వాయులింగం అనడానికి ఇక్కడ వెలిగే దీపమే ఒక నిదర్శనము. ఇంకా మరొక దీపము ఎప్పుడూ కూడా నిశ్చలంగా ఉంటుంది. ఇక్కడ స్వామివారి పేరు శ్రీకాళహస్తీశ్వరుడు, అమ్మవారి పేరు జ్ఞాన ప్రసూనాంబ. ఇక్కడ అమ్మవారి తల భక్తుల యొక్క కోరికలు వింటున్నట్లుగా ఒకవైపుకు తల వాల్చినట్లుగా దర్శనమిస్తుంది. ఇలాంటి అమ్మవారి విగ్రహము ఈ ఆలయంలో తప్ప మరొక ఆలయంలో కనబడదు. srikalahasti గర్భగుడిలో కొలువై ఉన్న శివలింగానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ శివలింగాన్ని ప్రాణం గల శివలింగంగా భక్తులు విశ్వసిస్తారు. దీనికి ఒక ప్రత్యేకమైన కారణం కూడా ఉంది. ఆలయం గర్భగుడిలో ఉండే అన్ని దీపాలు కూడా నిత్యము శివలింగానికి ఎదురుగా ఉన్న అఖండ దీపం మాత్రము ఎప్పుడూ కూడా రెపరెపలాడుతూ ఉంటుంది. వాయులింగంగా కొలువైన స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాస గాలి కారణంగా దీపం ఎప్పుడు కూడా రెపరెపలాడుతుంది అని నమ్ముతారు. అంతేకాకుండా ఈ శివలింగానికి మరొక ప్రత్యేకత కూడా ఉంది. దేశంలోని అన్ని ప్రముఖ శైవ క్షేత్రాలలో శివలింగానికి అర్చకులే అభిషేకాలు చేస్తూ ఉంటారు. కొన్ని చోట్ల మాత్రం భక్తులకు కూడా అవకాశం అనేది ఉంటుంది. కానీ ఇక్కడ శివలింగాన్ని మాత్రము అర్చకులతో సహా ఎవ్వరూ కూడా తాకరు. ప్రాణవాయు లింగంగా పూజలు అందుకునే ఈ లింగము తెల్లని వర్ణంతో ప్రకాశిస్తూ కనబడుతూ ఉంటుంది. అందుచేత శ్రీకాళహస్తీశ్వరుడిని కర్పూర లింగం అని కూడా పిలుస్తారు. నవగ్రహ కవచంతోట ఉండే ఈ శివలింగాన్ని ప్రతిరోజు కూడా పచ్చకర్పూరంతో అర్చకులు తాకకుండానే అభిషేకించడం జరుగుతుంది. kalahasti ముఖద్వారం గడప కింద ఇద్దరి భక్తుల దేహాలు ఇప్పటికీ కూడా ఉన్నాయి అని, అందుకే ఈ గడప తర్వాత మరో గడప ఉంటుంది అని చెప్తారు. ఆ ఇద్దరు భక్తులలో ఒకరు srikalahasti మహత్యం రాసిన దూర్జటి కాగా మరొకరు రోమస్లోని మహర్షి అని చెప్తూ ఉంటారు. ఈ ఆలయంలో ముందుగా పాతాళ గణపతి కనబడతారు. ఈ స్వామి ముందు నిలబడి నాలుగు సార్లు ఆ స్వామివారిని తలుచుకుంటే తప్పకుండా మోక్షం లభిస్తుంది. ఇక ఈ ఆలయంలో పాతాళ గణపతి ఉత్తరం వైపు, జ్ఞాన ప్రసూనాంబ తూర్పు వైపు, కాళహస్తీశ్వరుడు పశ్చిమం వైపు, దక్షిణామూర్తి దక్షిణం వైపుకు తిరిగి ఉంటారు. ఈ విధంగా ఒకే దేవాలయంలో నలుగురు దేవతలు నాలుగు వైపులా చూస్తూ దర్శనం ఇవ్వడము అనేది విశేషము. దేశంలో అన్ని ఆలయాలలో గ్రహణం ఉన్నంతసేపు ఆలయాలను మూసివేస్తూ ఉంటారు. కానీ గ్రహణం రోజున కూడా తెరిచేటువంటి ఏకైక దేవాలయము srikalahasti. శ్రీకాళహస్తీశ్వరుని గ్రహణం తర్వాత దర్శనం చేసుకుంటే వారికి దారిద్ర్యము, దోషాలు తొలగిపోయి సకల సంపదలు చేకూరుతాయి. అందుకే ఈ ఆలయంలో కాళహస్తీశ్వరుడు గ్రహణాతీతుడుగా పిలువబడుతూ ఉన్నాడు. రాహుకేతు సర్పదోష నివారణ పూజలు ఈ ఆలయంలో విశేషంగా జరుగుతూ ఉంటాయి. కాశీ క్షేత్రం వలె ఇక్కడ చనిపోయే వారికి పరమశివుడు ఓంకార మంత్రాన్ని, తారక మంత్రాన్ని ఉపదేశించి మోక్షాన్ని ప్రసాదిస్తాడు అని భక్తుల యొక్క నమ్మకము. ఇక ప్రతి ఆలయంలో సవ్య దిశలో ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. కానీ ఈ ఆలయంలో మాత్రము స్వామివారిని అమ్మవారిని దర్శించడం కోసము వ్యతిరేక దశలో ప్రదక్షిణలు చేసుకుంటూ వెళ్ళాలి. పరమేశ్వరుడు ఇక్కడ స్వయంభూగా అవతరించాడు. ఈ క్షేత్రంలోని శివలింగము వర్తులాకారం వలె కాకుండా చతురస్రాకారంగా ఉంటుంది. స్థల పురాణం ప్రకారము ఈ ప్రదేశము బ్రహ్మకు జ్ఞానాన్ని ప్రసాదించిన ప్రదేశము అని చెప్తారు. ఈ పవిత్రమైన స్థలంలో పరమేశ్వరుని అత్యంత భక్తితో పూజిస్తారు. శ్రీ అంటే సాలెపురుగు, కాల అంటే పాము, అస్థి అంటే ఏనుగు. ఈ మూడు ప్రాణులు కూడా పూజించి ముక్తిని పొందాయి. అందుకే ఈ స్థలానికి srikalahasti అన్న పేరు వచ్చింది అని చెప్తారు. ఈ ఆలయం దేశంలోని అతిపెద్ద ఆలయాలలో ఒకటి. ఆలయం లోపల అమ్మవారి సన్నిధికి సమీపంలో ఒక ప్రదేశం నుంచి భక్తులు కొన్ని ప్రధాన గోపురాలను సందర్శించవచ్చు. ఇలాంటి సదుపాయం భారతదేశంలో కేవలం కొన్ని ఆలయాలకు మాత్రమే ఉంటుంది. ఇంతటి మహిమ కలిగిన srikalahasti ఆలయాన్ని దక్షిణ కాశీ అని పిలవకుండా దక్షిణ కైలాసం అని పిలుస్తూ ఉంటారు. సాధారణంగా భక్తులు ఎప్పుడూ కూడా భగవంతుని పాదాల చెంత ఉండడం జరుగుతుంది. కానీ ఇది శ్రీకాళహస్తిలో భిన్నంగా కనబడుతూ ఉంటుంది. పరమేశ్వరుడి పరమభక్తుడు అయిన కన్నప్పకు కొండపైన దేవాలయం ఉంటే శ్రీకాళహస్తీశ్వరుడికి పాదాల కింద ఆలయం ఉంటుంది. అందుకే పరమేశ్వరుని భక్తవల్లభుడు అని కూడా పిలుస్తారు. మహాశివరాత్రి రోజున ఇక్కడ జరిగేటువంటి బ్రహ్మోత్సవాలలో తొలి పూజను కొండపైన ఉన్న కన్నప్ప ఆలయంలో చేయడం విశేషము. పరమేశ్వరుడికి మహాభక్తుడు అయిన రోమస మహర్షి దూర్జటి దేహాలని కూడా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సమాధి చేయడం జరిగింది. ఆలయం రాజద్వారం దాటే గడప కింద వారి యొక్క దేహాలు ఉంచడం జరిగింది. యాదవరాజు, వశిష్ఠుడు ఇలా ఎన్నో కథలు ఈ క్షేత్ర మహత్యంతో పెనవేసుకుని ఉన్నాయి. srikalahasti క్షేత్రం అనగానే మొట్టమొదటిగా గుర్తుకు వచ్చేది రాహుకేతు శాంతి పూజలు. శ్రీకాళహస్తీశ్వరుడు ఉండే నవక నవగ్రహ కవచ ద్వారా రాహు కేతువులతో పాటు గ్రహాలు అన్నీ కూడా ఆ పరమేశ్వరుడి అదుపులో ఉంటాయి అని చెప్తారు. ఇక జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారికి కూడా కేతు వడ్డానంగా ఉంటాడు. అందువల్ల ఈ క్షేత్రంలో రాహుకేతు శాంతి పూజలను ప్రముఖంగా నిర్వహిస్తూ ఉంటారు. ఆలయంలో జరిగే ఈ శాంతి పూజలలో ఒకేసారి వందల సంఖ్యలో ప్రజలు పాల్గొంటూ ఉంటారు. సాధారణంగా శైవ క్షేత్రాలలో నవగ్రహ మండపం విడిగానే ఉంటుంది. ఇక్కడ నవగ్రహాలు అన్నీ కూడా కాకుండా కేవలం శనేశ్వరుడికి మాత్రమే మండపం ఉంటుంది. శని త్రయోదశి రోజున ఇక్కడ శనేశ్వరుడికి చేసే అభిషేకాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Prabhu Nityananda.